నిన్న హుస్నాబాద్ పట్టణంలో కురిసిన భారీ వర్షాలకు సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకుండా ఇష్టారాజ్యంగా ఇండ్ల నిర్మాణాలు జరగడం వల్ల పట్టణము చిగురుటాకు వలె వణికింది. పూర్తి స్థాయి పట్టణ ప్రణాళిక అధికారులు లేకపోవడం శోచనీయం. హుస్నాబాద్ పట్టణంలో వచ్చే వరద మనకు పోతారం నుంచి తీగలగుంటకు వచ్చేది. ఇట్టి కుంటలో మార్కెట్ నిర్మించడం వల్ల భారీ వర్షాలు వచ్చినప్పుడు ఆ కుంట ఎఫ్టీఎల్ పరిధి అంచనా వేసి పట్టణం నుంచి కొచ్చెరువు వరకు భారీ కాల్వలు నిర్మించినప్పుడే ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఎన్నోసార్లు నిధులు ఇచ్చినా ఇరుకు డ్రైనేజీలు కట్టడం వల్ల సమస్య మళ్లీ మొదటికే వస్తుంది. అదేవిధంగా పట్టణంలో కొన్ని వార్డులలో పూర్తి స్థాయి అభివృద్ధి జరిగినట్లు తెలుస్తుంది. కొన్ని వార్డులలో చాలా వరకు అభివృద్ధి చెందలేదు. అటువంటి వాటికి ఎక్కువ నిధులు కేటాయించవలసి ఉంది. రోడ్ల విషయంలో కూడా నాణ్యత లేకపోవడం, డ్రైనేజీ సరైన విధంగా లేకపోవడం మనకు స్పష్టంగా కనబడుతుంది. కరీంనగర్ రోడ్డు వైపు గతంలో పైన ఉన్న నాలుగు కుంటలు తీసివేయడం వల్ల సెయింట్ జోసెఫ్ స్కూల్ వద్ద విపరీతమైన వరద రావడం జరుగుతుంది. ఇక్కడ వంద మీటర్ల బ్రిడ్జ్ కట్టవలసిందిగా మంత్రి గారిని కోరడం జరుగుతుంది. అదేవిధంగా నిన్నటి వరద ప్రకారం పోలీస్ స్టేషన్ దగ్గర కూడా యాభై నుంచి వంద మీటర్ల బ్రిడ్జ్ కట్టవలసి ఉంటుంది. ఇప్పుడు కొత్తగా హైవే రోడ్డు నిర్మాణం జరుగుతుంది. పట్టణం అభివృద్ధి చెందుతుంది కాబట్టి పటిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్లాలని కోరడం జరుగుతుంది. హుస్నాబాద్ ఇరిగేషన్ శాఖ ఎఫ్టీఎల్ పరిధిలో తిరుమల గార్డెన్ నిర్మిస్తే ఏ రకంగా ఎన్ఓసి ఇచ్చారో ప్రజలకు తెలియజేయవలసిన అవసరం ఉంది. హుస్నాబాద్లో హైడ్రాకు సపోర్టుగా ర్యాలీ తీశారు. ఇటువంటి నేపథ్యంలో పట్టణంలో ఉన్న పరిస్థితులను నిశితంగా పరిశీలించాలని బీఎస్పీ పార్టీ పక్షాన కోరడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో బీఎస్పీ పార్టీ హుస్నాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి పచ్చిమట్ల రవీందర్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి యలగందుల శంకర్, హుస్నాబాద్ నియోజకవర్గ అధ్యక్షులు వేల్పుల రాజు, సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
విపరీతమైన వరద రావడం జరిగింది. ఇవాళ తీగల కుంట ఒక ప్రణాళిక లేకుండా, డ్రైనేజీలు లేకపోవడం వల్ల ఈరోజు ఈ వరద ఎప్పుడు వర్షాకాలం వచ్చినా రోడ్డు మీద ఉన్న బిల్డింగ్లోకి, రోడ్డు మీద నుండి ప్రయాణం చేసే వాహనాలకు, సామాన్యులకు అందరినీ ఇబ్బందులకు గురి చేస్తుంది ఇవాళ. అయితే దీనికి సంబంధించి మరి తీగల కుంటల ఎంత నీళ్లు స్టోరేజ్ ఉంటాయి, అది ఎన్ని ఎకరాలు ఉన్నది, మరి ఆ నీళ్లు వర్షాకాలం వస్తే ఎంత వెడల్పుల డ్రైనేజీలు ఉంటే ఆ నీళ్లు పోయి కొచ్చెరువు పోతాయి అనే కనీస ప్రణాళిక గత సర్పంచులు కావచ్చు, ఇప్పుడు మున్సిపాలిటీలు ఉన్న ఏఈలు కావచ్చు, టౌన్ ప్లానింగ్ అధికారులు కావచ్చు, ఇప్పటికి కూడా సరైన అంచనా లేకపోవడం హుస్నాబాదు పట్టణంలో మనకు నిన్నటి వరదను చూస్తేనే కనబడుతుంది. వాస్తవంగా నిన్న తీగలకుంట నుండి వచ్చిన వరద ఒక మూడు కుంటలు నిండే వాటర్ హుస్నాబాద్ నుండి పోయింది. సరే, ఆ వాటర్ మనకి ఇదివరకు తెలంగాణ కాంప్లెక్స్ నుండి పక్క నుండి మనకు పటేల్ కుంట్లకు పోయి పోలీస్ స్టేషన్ పక్క నుండి నిర్మల్ లచ్చన్న బంకు కింది నుండి అక్కడ ఒక కుంట ఉండే, ఆ కుంట నుండి మనకు కొచ్చెర్ల పోయే పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఏం చేసిర్రు, ఇష్టారాజ్యంగా ఇళ్ళ పర్మిషన్ ఇచ్చుడు, సరైన డ్రైనేజ్ అంచనా లేకపోవడం, సరైన నిధులు వచ్చినా కూడా ఆ నిధులకు తగ్గట్టు ప్లాన్లు లేకుండా ఇష్టారాజ్యంగా ఇవాళ తయారు చేసి ఒక మురికి కూపం లెక్క హుస్నాబాద్ తయారైంది. రోడ్లు కూడా మనం ఏ వాటికి పోయినా ఇరవై ఏళ్ళు ఉండవలసిన రోడ్లు అంత మూడు నాలుగు ముచ్చటగా అంత మూడేళ్ళనే ఇష్ట ఇష్టారాజ్యంగా డ్యామేజ్ అయ్యి బొందలు పడుతున్నాయి. దాన్ని అడిగేటోళ్ళు లేరు, క్వాలిటీ కంట్రోల్ అధికారులు పట్టించుకోవటం లేరు. అంటే ఇటువంటి పరిస్థితి నెలకొన్న నేపథ్యంలో మనకు హుస్నాబాద్ నుండి ఈ వరదను రేపు ఏ రకంగా బయటికి తీసుకుపోదాం, ప్రజలకు ఇబ్బంది కాకుండా ఏ రకంగా మనం ముందుకెళ్తాం అనే విషయంలో తిరుమల గార్డెన్ పూర్తి స్థాయిలో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నది, అది బ బఫర్ జోన్లో కూడా లేదు. మరి ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నప్పుడు దాన్ని పూర్తిగా తీసే తీసివేయాల్సిన అవసరం ఉంటుంది.